నమస్తే, welcome to D M P news. Jagtial జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల కార్యక్రమాలలో భాగంగా ప్రధాన ఘట్టమైన స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు.
మాతా నృసింహశ్చ పితా నృసింహ భ్రాతా నృసింహశ్చ సఖా నృసింహ. స్వామి తల్లి తండ్రి గురువు దైవం మిత్రుడు అన్నీ నీవే అని. కాబట్టి ఆ స్వామి యజ్ఞోపవీతం ధరించి
నమోస్తుతే. మంగళసూత్రం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే.
స్వామికి కాదు మన కోసం. కాబట్టి.
మాంగళ్యే శివే శివే సర్వార్థ సర్వార్థ సాధకే సాధకే గట్టిగా చప్పట్లు.
గట్టి చప్పట్లతోని.
కృష్ణ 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 హరే హరే. ఓం నమో భగవతే నారసింహాయ. ఓం నమో భగవతే నారసింహాయ. ఓం నమో భగవతే నారసింహాయ. ఓం నమో. వారం రోజుల నుంచి ఇక్కడే ఉంది ఈ యొక్క మొత్తం రూపకల్పన మా యువ గారికి కూడా, ఎందుకంటే యువ గారు ఎక్కడ చెప్పుకోలే, మహోత్సవం నిర్వహించుకోవడానికి సహకరించారు స్థానిక పెద్దలు ఉన్నారు చాలా మంది. ఆయుష్యేవేంద్రియే ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పేసి చెప్పగానే వాళ్ళ ప్రచారం ద్వారానే.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో కూడా మన గౌరవ రాష్ట్ర ఎండోమెంట్ శాఖ మాత్యులు, మన జిల్లా మన శ్రేయభిలాషి మన పెద్దలు గౌరవనీయులు మన మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మన ఎంపీ గారు, అదేవిధంగా జిల్లాకు సంబంధించిన మన జిల్లా కలెక్టర్ గారు ఎంతో ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క దైవ సంకల్పం సంబంధించినటువంటి శ్రీ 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 సచ్చిదానంద మహా సరస్సు సచ్చిదానంద సరస్వతి స్వామి గారు వారి అనుమతితో, వారి ఆశీస్సులతోని, వారి శృంగేరి పీఠాధిపతి వారి అనుమతితో పెద్ద ఎత్తున వేద పండితులు బ్రాహ్మణుల యొక్క అనుమతులు మా జిల్లా జడ్జి గారు, మా ధరంపూర్ జడ్జి గారు, అదేవిధంగా మా వ్యక్తిగతంగా ప్రేమతో అభిమానంతో మా రాజరాజేశ్వర స్వామి ప్రాంతానికి బాధ్యత చేస్తున్నటువంటి మా అన్న అతి త్వరలో ఈ యొక్క స్వామి వారి ఆశీస్సులు తీసుకొని పోతుండు. పెద్ద ఎత్తున మన శివ శివ న్యూస్ కూడా మన ఇదే ఒక అవకాశం వస్తుంది కాబట్టి మా విప్పు మా ఆదిశీనన్న కూడా మనస్ఫూర్తిగా ఆ రాజరాజేంద్ర స్వామి ఆ నరసింహుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మా వేద పండితులందరూ కూడా పేరు పేరున వారి పాదాలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంత గొప్ప సంకల్పం శుభకార్యం మా అగ్గుస్వామి పెద్ద ఎత్తున వచ్చింది మా అగ్గుస్వామి. అదేవిధంగా అందరు కూడా ఒకటి చివరికి ఒక మాట, మా ముఖ్యమంత్రి వర్యులు ఈ జిల్లాకు సంబంధించిన పెద్ద శ్రీధర్ బాబు గారు ఎన్ఎంఎస్ అనుమతితో ఈ స్థలాన్ని శాశ్వతంగా కళ్యాణ మండపం ఏర్పాటు చేయడానికి పెద్ద ఎత్తున శ్రీ శ్రీ ఏదైతే సరస్వతి స్వామి యొక్క సచ్చిదానంద స్వామి యొక్క అనుమతితోని పెద్ద ఎత్తున కళ్యాణ మండపానికి నిధి తీసుకొస్తానని మరొకసారి వేడుకుంటూ దయచేసి అందరు చేతులు జోడించి భక్తజనులందరూ మనవి చేసుకుంటున్నా. ఎవరు కూడా ఇక్కడ ఏదైతే మీకు నిలబడి దేవుని దర్శనం చేసుకున్న పోతున్నావో అందరు కూడా ఇదే క్రమ సమక్షం అందరు నట్టు ఇక్కడ కూడా ఏదైతే ఒకరి తర్వాత ఒకరు వచ్చి దర్శనం చేసుకుని పోవాలి, ఎవరు కూడా ఇబ్బంది పడవద్దు.